హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చికెన్ అయితే తీసుకొచ్చాను. ఒకసారి చెప్తే తీసి తెప్పించారు, వండాలి అంటే మా ఇంటి ఎదురు ఉన్న సారు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నారు. ఆయన కొంచెం బిర్యానీ రైస్లా చేసేసి చికెన్ కర్రీ ఇద్దామని చెప్పి చేశాను. సో అందుకే తెప్పించాను అనమాట. మేము అంటే ఈ వీక్లో త్రీ టైమ్స్ అయిపోయింది మాకు నాన్ వెజ్ తిని. మేము ఎక్కువ పెద్దగా నాన్ వెజ్ అంటే వీక్లీ వన్సే తెచ్చుకుంటాం, అయితే కష్టం అయిపోద్ది మాకు తినడానికి. కానీ సరే మూడు సార్లు అయిపోయింది, ఇంకా చిరాకు వచ్చేస్తుంది తినడానికి. కాకపోతే ఆయనకి ఇద్దామని చెప్పేసి కొంచెం స్పైసీ లేకుండా చేద్దామని లైట్గా చేస్తున్నాను. వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను, కానీ మనసు చాలా బాధ అనిపిస్తుంది. అంటే కొన్ని ఏ ఏడుస్తూనే చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చింది, దానివల్ల కొంచెం బాధ అనిపించి ఎటో వెళ్ళిపోయింది ఆలోచన. అమ్మున్నా బాగున్ను, నాన్నున్నా బాగున్ను, కనీసం మన కష్టం చెప్పుకోవడానికైనా ఎవరు లేకుండా పోయారు అని బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రులు ఏదైనా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మన కష్టంలో కానీ సుఖంలో కానీ తల్లిదండ్రులు కంపల్సరీగా ఉంటారు. మనం ఎన్ని చేసినా సరే మన తల్లిదండ్రులు మన సుఖాన్నే కోరుకుంటారు. అది అదృష్టం అందరికీ రాదు. వచ్చిన వాళ్ళు మంచిగా వినియోగించుకోండి. చూ ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే పడిన మాకు తెలుస్తుంది, ఎవరైతే తల్లిదండ్రులు దూరంగా ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది అది. కానీ ఏం చేయలేం కదా, దేవుడు మన మంచి కోసమే చేశాడని ఇంకా ఊరుకోవాలి. మంచో చెడో ఇంకా మనం ఏం చేయలేం కదా దానికి, మనం తలరాత అంతే అనుకోవాలి. ఇంకా మా అయ్య, బాప్ప, అమ్మమ్మ, తాతయ్య, పిన్ని, చిన్నాన్న వీళ్ళ వల్ల మేమైతే ఈరోజు ఇలా ఉండగలిగాము. అలా లేకపోతే ఈరోజు లైఫే ఉండేది కాదు మాకు, చెల్లికి నాకు. జాబ్ వచ్చింది లక్కీగా. జాబ్ వచ్చి ఇంకా నాకు జాబ్ వచ్చింది వస్తుంది అనేసరికి మా తాతయ్య చనిపోయారు. కనీసం నాకు జాబ్ వచ్చింది అనే విషయం కూడా తనకు తెలియకుండా అయిపోయింది. మొన్న నాకు జాబ్ వచ్చి అంటే నాకు జాబ్ వచ్చింది వన్ ఇయర్ గ్యాప్లోనే తాతయ్య చనిపోయాడు. ఆ విషయం తెలుసున్నా కనీసం హ్యాపీగానే చనిపోయేవాడు అన్నట్టు అనిపించింది. మనం పెద్ద మిడిల్ క్లాస్ బతుకులు, మనం పెద్ద ఆస్తిపరులం కాదు. జాబ్ ప్రతి ఒక్కరికి అవసరం, మిడిల్ క్లాస్ వాళ్ళకి మరీ అవసరం. ఎందుకంటే మన పెద్ద మన దగ్గర స్థిరాస్తులు ఎటు లేవు పెద్ద చెప్పుకుందామన్నా. జాబ్ భగవంతుడి దయ వల్ల జాబ్ అయితే వచ్చింది, కానీ అంటే ఒకరి దగ్గర చేయి చాపకుండా మన తిండి మనం తినగలుగుతున్నాము. మగాడికైనా ఆడదానికైనా ఎవరికైనా జాబ్ అవసరమే, ఒకరికి కాకపోతే ఒకరికైనా ఉండాలి. సో అది మ్యారేజ్ అయ్యాక జాబ్ వచ్చింది కాబట్టి లక్కీగా అంతా బాగానే ఉంది అనేసరికల్లా దేవుడు ఏదో ఒకటి మనకి లోటు చేస్తూనే ఉంటాడు. చూడాలి ఎంతవరకు ఎలా జరుగుతుంది జరుగుతుందో, ఏది చేయలేం మనం దానికి. ఓకేనా.